Welcome to B D D news. Medchal జిల్లా మూడు చింతలపల్లి మండల రైతు వేదికలో షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మి చెక్కులను ఇరవై ఒక మందికి లబ్ధిదారులకు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మేడ్చల్ జిల్లా ఇన్ఛార్జి వజ్రేష్ యాదవ్, అలాగే Z P T C Harimohan Reddy, M L A Mallareddy, M R O ఆధ్వర్యంలో చెక్కులు లబ్ధిదారులకు అందజేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు Narasimhulu Yadav, vice M P P Srinivasa Reddy, M P P Harika, ఎంపీటీసీలు కాంగ్రెస్ నాయకులు నవీన్ చారి, సుందర్ రెడ్డి, అలాగే మాజీ ఎంపీటీసీ ఎర్రి రవీందర్ రెడ్డి, బీఆర్ఎస్ నాయకులు చెక్కుల పంపిణీ కార్యక్రమంలో పాల్గొని పెద్ద సంఖ్యలో కార్యకర్తల అభిమానులు పాల్గొన్నారు.
వారు పేదింటి ఆడబిడ్డలకు తెలియజేయమనగా, గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక ప్రతి ఇంటిలో ఒక అన్నలాగా, ఒక పెద్ద కొడుకులాగా అందరికీ ఆసరాగా నిలుచుకుంటూ రెండు వందల యూనిట్ల వరకు ఉచిత కరెంటే కానీ ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చుకుంటూ ప్రతి ఇంటిలో ఒక పెద్ద దిక్కులాగా ప్రతి ఇంటిలో ఒక పెద్ద దిక్కులాగా పరిపాలన అందిస్తున్నారు. తెలంగాణ జై కాంగ్రెస్.
ఈ చెక్కుల పంపిణీ కార్యక్రమం సందర్భంగా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ నా యొక్క నమస్కారాలు. ఇది అఫీషియల్ ప్రోగ్రామ్. నేను వేదిక ద్వారా మల్లారెడ్డి గారికి నేను చెప్తా ఉన్నా ఏంటంటే, ఏ ఒక నిమిషం ఉండండి. రెండున్నర గంటల నుంచి వెయిట్ చేస్తున్నాం. అఫీషియల్ ప్రోగ్రామ్ అంటే పార్టీ ప్రోగ్రామ్ ఎట్లనే వరిష్టం వాళ్ళది. అఫీషియల్ ప్రోగ్రామ్ అంటే ఒక పార్టీ ఉన్నారు, ఒక సిస్టమ్ ఉంటుంది అధికారులకైనా ఎవరికైనా. ఎందుకంటే ఎంఆర్ఓ గారికి ఇబ్బంది పడతా ఉన్నారు, మేము ఇబ్బంది పెడుతున్నాను, కొత్త వచ్చింది కాబట్టి ఇబ్బంది పెట్టొద్దని. అదే ఇయ్యాలనుకుంటే మీకు లేట్ అయితే మేము అఫీషియల్ క్యాండిడేట్ గా వైఎస్ఆర్పీ గారు కానీ నేను ఎంపీపీగా ఉన్నటువంటి వాళ్ళు కూడా లేట్ రావడం జరిగింది. అంటే మీతో టచ్ ఉన్నటువంటి లేట్ వచ్చింది ఊర్లి. కానీ మేము రెండున్నర గంటల నుంచి వెయిట్ చేస్తున్నాం. కానీ మళ్ళీసారి ఈ ప్రోగ్రామ్, ఎందుకంటే నేను కూడా మీరు ఇంతకుముందు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మాకు సమయం కుదిరినప్పుడు వచ్చినాం, లేకపోతే లేదు. కానీ మనకు సమయం కుదిరితే వద్దాం, లేకపోతే లేదు. కానీ అఫీషియల్ ప్రోగ్రామ్ మాత్రం ఆగేది ఉండదు.
వస్తుంది. ముందుగా సోదరుమణి ఎంపీపీ గారికి కూడా, జెడ్పీటీసీ గారు, అదే వైస్ ఎంపీపీ గారు ఇక్కడ ఉన్నారు, ఎంఆర్ఓ గారు, మీరు అఫీషియల్గా మీదైతే ప్రోగ్రామ్ ఉందో ప్రభుత్వం ఏదున్నప్పటికీ కూడా మీరు ముందుగా ఎట్లయితే గైడ్లైన్స్ ఉందో ఆ గైడ్లైన్స్ తీసుకొని ఎవరితో మాట్లాడాలంటే వాళ్ళతో మాట్లాడి టైం కరెక్ట్ మెయింటైన్ చేయండి. పేదవాళ్ళకి ఇబ్బంది పెట్టొద్దు. రాబోయే రోజుల్లో ఇట్లా జరగకుండా చూసుకుందాం. మరి ఎన్నికల వాతావరణం ఉంది, మా మిత్రులందరూ వేడి వేడిగా ఉన్నారు. దయచేసి ఎన్నికలప్పుడు అయితే ఎట్లయితే ప్రశాంతంగా ప్రచారం చేసుకున్నామో రాబోయే రోజులలో కూడా ఒక సాంప్రదాయం ఉంది. ఏడు లక్షల ఓట్లు ఉన్నాయి మనకి. ఓడిపోయినప్పటికీ గెలిచినప్పటికీ అందరం ఒక వేదిక మీద కూర్చుంటున్నాం, ప్రేమాభిమానంతో ఉంటా ఉన్నాం. మనము ఎన్నికలప్పుడు పోయి ఎవరి ప్రచారం మనం చేసుకుందాం. ఇలాంటి కార్యక్రమాలు అందరం కలిసి చేసుకుందాం. చాలా సమస్యలు ఉన్నాయి ఈ మండలంలో, రెవెన్యూ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, చాలా ఉన్నాయి. అవన్నీ కూడా కలిసి చేయాల్సిందిగా కోరుతూ అందరం కూడా మన కార్యక్రమాన్ని విజయ
అన్న లబ్ధిదారులు దయచేసి వన్ బై వన్ ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం. వట్టెల కావ్య, వట్టెల కావ్య, వట్టెల కావ్య, వట్టెల వెంకటేష్, వట్టెల కావ్య వెంకటేష్.
ఐలమ్మ, ముత్తుల ఐలమ్మ,
దయచేసి కొద్దిగా లబ్ధిదారులు వచ్చే వాళ్ళు దారి వదలాలని కోరుతున్నాను. ప్రెస్ మిత్రులు ప్రెస్ మిత్రులు కూడా కొద్దిగా ఒక సైడ్కి ఉండి తీసుకోవాలి ప్లీజ్.
మహంకాళి పద్మ, మహంకాళి పద్మ, ముదిగొండ బాల, రత్నాల విజయ, కాసుల సుజాన, కాసుల సుగుణ, సింగం మంజుల, సింగం మంజుల, గుడిసె భారతి, గుడిసె భారతి, నిరుగొండ లావణ్య, నిరుగొండ లావణ్య, అమృత కేశవరం, ముద్దల అమృత, నూనెల మల్లావతి, కొమ్ము పోచమ్మ, భగవాన్ సోనా లింగప్ప, కేతవత్ బుజ్జి, మోతే లక్ష్మి, మహంకాళి పద్మ.
మూడు చింతలపల్లి మండలంలో ఇరవై ఒక్క మందికి కళ్యాణ లక్ష్మి చెక్కులు చేయడం జరిగింది. ప్రభుత్వం ఎప్పుడెప్పుడు కావాలని బదలాం చేయడానికి వాళ్ళు ప్రయత్నం చేసిర్రు. వాళ్ళందరికీ కూడా మా రేవంత్ రెడ్డి గారు బుద్ధి చెప్పిండు. వచ్చే చెక్కుల లోపల ఏవైతే ఉన్నాయో ఈ ప్రాంతంలో డబుల్ బెడ్రూమ్ల ఇల్లు, ఆర్టీసీ బస్సు, ఆరు గ్యారంటీలలో ఐదు గ్యారంటీలు నెరవేర్చినాం. ఇంకొక గ్యారంటీ కూడా దాన్ని కూడా నెరవేర్చడానికి వంద రోజులలో మేము కంప్లీట్ చేస్తున్నాం. ఖచ్చితంగా మా ప్రభుత్వం మాట మీద ఉంటుంది. ఏదైతే మాట ఇచ్చిందో ఆ మాట ప్రకారం పనిచేస్తుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అన్న నువ్వు మాట్లాడేసిరా?
ఈరోజు ఆరు గ్యారంటీలు, ఆ ఆరు గ్యారంటీలను కూడా వంద రోజుల్లోపే పూర్తి చేసి, ఏదైతే టీఆర్ఎస్ ఏమనుకుందంటే ఏడు లక్షల కోట్లు అప్పులు చేసి పెట్టినాం, కాంగ్రెస్ పార్టీ ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలు పూర్తి చేయలేదు కాబట్టి ప్రజలలో అబాసుపాలు అవుతారని చెప్పి వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసిర్రు. కానీ మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దుబారా ఖర్చులు తగ్గించి ఎక్కడైతే అవినీతి జరుగుతుందో అరివి అవినీతిని అరికట్టి ఆ డబ్బులను అన్నింటిని కూడా అవినీతి సొత్తును, అదేవిధంగా దుబారా ఖర్చులను కూడా ప్రజలకు పంపిణీ చేస్తూ ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ ఆనాడైనా ఇందిరాగాంధీ ఇందిరమ్మ ఉన్నప్పుడు ఏ విధంగా అయితే ప్రజా సంక్షేమం కోసం పనిచేసిందో, ఈరోజు కూడా సోనియమ్మ నాయకత్వంలో, రాహుల్ గాంధీ నాయకత్వంలో.